మహదేవయ్య సత్యని పిలిచి సత్యతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి చిన్న కోడలా, నువ్వు ఎలక్షన్ పోటీ నుండి పక్కకు తప్పుకో, నువ్వు కానీ పక్కకు తప్పుకోకపోతే నేనేం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి అంటాడు. అది విని సత్య అయితే నేను తప్పుకున్నదే లేదు మామయ్య, నేను ఎలక్షన్లో మీతో పాటు నేను కూడా పోటీ చేస్తానని చెప్పి అంటుంది. అది విని మహాదేవయ్య చాలా కోపంతో సత్య మీద కోపంతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు ఎలక్షన్ నుండి తప్పుకోవా, ఒక్కసారి అటువైపు చూడు అని చెప్పి పైకి చూపిస్తాడు. ఇక పైన అయితే సంధ్య సంజయ్ వాళ్ళిద్దరూ కూడా అలా ఆడుతూ ఉంటారు. ఇక సంజయ్ సంధ్య వాళ్ళిద్దరూ కూడా అలా సరదాగా ఆడుతూ ఉండడం చూసి అక్కడ ఉన్న మహాదేవయ్య ఇలా అంటూ ఉంటాడు. చూసావు కదా నీ చెల్లెలు, నేను ఒక్క ఫోన్ కాల్ చేసి సంజయ్తో రే దాన్ని కిందకు తోసేయి అంటే తోసేస్తాడు. నీకు చెల్లెలు కావాలా, ఎలక్షన్లో పోటీ కావాలా, ఏది కావాలో నువ్వే నిర్ణయించుకో అని చెప్పి అంటాడు. అది విని సత్య చాలా బాధపడుతూ ఉంటుంది. నీకు 3 రోజులు గడువిస్తున్నాను, ఈ 3 రోజుల్లో తప్పుకున్నావా సరే సరే, లేదంటే నీ చెల్లెలు ప్రాణాలు పోతాయి అని చెప్పి అంటాడు. అది విని సత్య ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక మహాదేవయ్య పెట్టిన కండిషన్కి సత్య ఒప్పుకుంటుందా? If you like this video please subscribe.